భార్య ఉండగానే వివాహేతర సంబంధాలు నెరుపుతూ దారుణాలకు పాల్పడుతున్న ఈ రోజుల్లో ఓ వ్యక్తి తనకు రెండో భార్య కావాలంటూ నిరసనకు దిగాడు. నాకు మరో భార్యను తెచ్చిపెడతారా లేక చావమంటారా అంటూ వాటర్ ట్యాంక్ ఎక్కి హల్చల్ చేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ విచిత్ర సంఘటన Uttar Pradesh లోని బదౌన్ జిల్లాలో జరిగింది. ఇస్లాం నగర్కు చెందిన హర్ప్రసాద్ మౌర్య జనవరి ఒకటిన వినూత్నంగా నిరసన తెలిపాడు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్న ముప్పై అడుగుల ఎత్తైన వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి తనకు రెండో భార్య కావాలని డిమాండ్ చేశాడు. ఈ ఘటనతో స్థానికులు షాక్ అయ్యారు. వ్యక్తి హంగామాతో ఆసుపత్రి వద్ద గందరగోళం నెలకొంది. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు హరప్రసాద్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆ వ్యక్తి, సార్, నేను పది రోజులుగా ఒకటే జత బట్టలు వేసుకుంటున్నా, మురికి పట్టిపోయాయి. నా బట్టలు ఎవరు ఉతుకుతారు? తమ భర్త బాగోగులు చూసుకోవడానికి అందరికీ భార్యలు ఉన్నారు. నాకు కూడా ఒక భార్య కావాలి. నా మొదటి భార్య నన్ను విడిచి వెళ్ళిపోయింది. మీరు నాకు రెండవ భార్యను ఇవ్వకపోతే నేను చనిపోతా అంటూ తన గోడు వెళ్లబోసుకున్నాడు. పోలీసులు హరప్రసాద్కు నచ్చజెప్పి అతడిని కిందకి దించారు. ఘటనపై హరప్రసాద్ తల్లిదండ్రులు స్పందిస్తూ తమ కుమారుడు మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నాడని తెలిపారు. తమ కొడుక్కి ఎనిమిదేళ్ల క్రిందట వివాహం జరిగిందని, అతని భార్య భర్తను వదిలి వెళ్లిపోయిందని, వీరికి ఆరేళ్ల కుమారుడు ఉన్నాడని, అతను ప్రస్తుతం తండ్రితో ఉంటున్నాడని తెలిపారు. కాగా పోలీసులు హరప్రసాద్కు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత తల్లిదండ్రులకు అతడిని అప్పగించారు. మరోసారి ఇలా జరగకుండా చూడాలని వారికి సూచించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.